ట్రిపుల్ ఆర్ పన్నెండు వందల కోట్లు కొల్లగొట్టి ఆర్థికంగా ఘన విజయాన్ని సాధించిన విషయం తెలిసిందే. పలు దేశాల్లో ప్రేక్షక నీరాజనాలందుకుంటూ ప్రపంచ సినీ దిగ్గజాలు అవాక్కయ్యేలా చేసింది ట్రిపుల్ ఆర్. రీసెంట్గా ప్రతిష్టాత్మక ఆస్కార్ అవార్డుల బరిలోకి దిగేందుకు సిద్ధమవుతోంది అంటున్నారు నిపుణులు. జానపద కేటగిరీలో ఉత్తమ చిత్రంగా ట్రిపుల్ ఆర్ ఆస్కార్ని గెలుచుకునే ఛాన్స్ ఉందని ఘంటాపథంగా చెప్తున్నారు. అంతేకాదు, ఉత్తమ నటుడు కేటగిరీలో భీమ్గా నటించిన ఎన్టీఆర్కి హోప్స్ ఉన్నాయని ఇంతకాలంగా పలు కథనాలు వెలువడ్డాయి. ఇప్పుడు తాజాగా మరో విశ్లేషణ మొదలైంది. రామ్గా నటించిన రామ్ చరణ్ బెస్ట్ యాక్టర్గా ఆస్కార్ని గెలుచుకుంటాడంటూ పలువురు విదేశీ సినీ నిపుణులు అంచనా కడుతున్నారు. పంతొమ్మిది వందల ఇరవై నాటి ప్రీ ఇండిపెండెన్స్ కాలం నాటి ఫిక్షనల్ స్టోరీని హాలీవుడ్ మేకింగ్ రేంజ్లో తెరకెక్కించిన రాజమౌళి ప్రతిభను కొనియాడుతున్నారు. ట్రిపుల్ ఆర్ హాలీవుడ్ స్టార్స్తో పాటు టెక్నీషియన్స్లోనూ హాట్ టాపిక్గా మారింది. గ్లోబల్గా పాపులర్ అయిన ట్రిపుల్ ఆర్ చిత్రం గురించి, ఈ చిత్రంలోని హీరోలైన రామ్ చరణ్, ఎన్టీఆర్ గురించి ప్రపంచవ్యాప్తంగా అత్యధిక సినీ ప్రియులు నెట్టింట సెర్చ్ చేశారట. ఏ ఇండియన్ మూవీకి రాని ఈ రికార్డుని ట్రిపుల్ ఆర్ దక్కించుకుంది. ప్రఖ్యాత మ్యాగజైన్ వెరైటీ ఆస్కార్ బెస్ట్ యాక్టర్గా ఎన్టీఆర్ని ప్రిడిక్ట్ చేయగా, తాజాగా రామ్ చరణ్ని పలు మ్యాగజైన్లు ప్రిడిక్ట్ చేస్తూ రీసౌండ్ చేస్తున్నాయి.